అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యంలో మామిడి మార్కెట్కు వెళ్తున్నారు. ఆయన వెళ్ళడానికి కారణం ఏంటంటే అక్కడ మామిడి రైతులకు ధర లేదు కాబట్టి, వాళ్ళు పండించిన ఖర్చు కూడా రావడం లేదు కాబట్టి, నష్టాల్లో ఉన్నారు కాబట్టి ఆయనకు ఒక అవకాశం దొరికింది, వెళ్తున్నారు. అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళే అర్హత ఉందా లేదా అనేది ఆ పార్టీ వాళ్ళకి తెలుసు, ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే గతంలో మామిడి ధర పతనమైనప్పుడు ఆ ప్రభుత్వం ఉన్న 5 ఏళ్ళు ఇచ్చిందేమీ లేదు. First reason. Second reason ఏంటంటే మామిడికి ధరలు ఇవ్వకుండా ఎగ్గొడుతున్న కంపెనీల్లో సింహభాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెందిన సిండికేట్లోనే ఉన్నాయి. పెద్దిరెడ్డి గారి కొనసనలో ఆయన దీనిలోనే ఉన్నాయి. కాబట్టి ఏ కోణంలో చూసినా జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా వెళ్ళే అర్హత లేదు. కాకపోతే ఆయన ప్రభుత్వానికి అంటే విపక్షంలో ఉన్నారు కాబట్టి అక్కడ రైతులకు ఒక కష్టం వచ్చింది కాబట్టి ఓదార్చడానికి వెళ్తున్నారనమాట. దీనిలో రైతుల ఓదార్పు కంటే మెయిన్ సబ్జెక్టు వాళ్ళు బయటకు చెప్పేది అదే, రైతులను ఓదార్చాలి, లేదంటే పరామర్శించాలి, రైతులతో ముఖాముఖి వాళ్ళ సమస్యలు లేవనెత్తాలి, వాళ్ళ తరపున గొంతెత్తాలి, వాళ్ళ ఇంటెన్షన్ అదే, సారీ వాళ్ళ కార్యక్రమం అదే. కానీ దాని ఇంటెన్షన్ ఏంటంటే జన సమీకరణ చేయాలి, జనాల్ని చూపించాలి, బల ప్రదర్శన చేయాలి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నా వేలాదిగా తండోపతండాలుగా జనం బీభత్సంగా వచ్చేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది, కూటమి మీద ప్రజల్లో విపరీతంగా వ్యతిరేకత వచ్చేసింది అనేది చూపించడానికి తాపత్రయపడే కోణంలో ఇటువంటి బల ప్రదర్శనలు చేస్తున్నారు. నిజంగా రైతులతోనే మీటింగ్ అయితే, రైతులతో ముఖాముఖి అయితే ఒక 500 మందో, 1000 మందో, 2000 మందో రైతులు ఉంటే చాలు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు కాబట్టి నియోజకవర్గాల వారీగా నాయకులు ఒక 100 మంది ఉంటే చాలు కదా. రైతులు ఎంతమంది అని ఉండొచ్చేమో, కానీ అక్కడ అంతమంది రైతులు ఎక్కడ ఉంటారు? ఆ మార్కెట్ యార్డ్లో మహా అయితే ఒక 200 మంది రైతులు ఉంటారు. సో నిజంగా వాళ్ళు అనుకున్న పరామర్శ అయితే మాత్రం మ్యాక్సిమం 500 మందితో ఫినిష్ చేసేయచ్చు, లేదా 1000 మందితో ఫినిష్ చేసేయచ్చు. పోలీసులు కూడా అందుకే 500 మందికి అనుమతి ఇచ్చారు. కానీ ఈరోజు హెలీప్యాడ్ దగ్గరికి భారీగా జనం, హెలీప్యాడ్ నుంచి మార్కెట్ యార్డ్కి వెళ్తే అక్కడ కూడా భారీగా జనం. 500 మంది మాత్రమే మార్కెట్లో ఉండాలని పోలీసులు చెప్తే 5 వేలాది మంది వెళ్ళిపోయారు. 5,000 మంది అంటే అంతకన్నా ఎక్కువ మంది వెళ్ళిపోయారు. గేట్లు తోసుకుంటూ పోలీసులు అడ్డుకుంటున్నా ఆగకుండా పొలాల్లోంచి వేరే దారుల్లోంచి గోడలు దూక్కుంటా వేలాది మంది మార్కెట్ యార్డ్లోకి వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడ హెలీప్యాడ్ దగ్గర జనాలను కంట్రోల్ చేయలేదు పోలీసులు, అక్కడ మార్కెట్లో కూడా జనాలను కంట్రోల్ చేయలేదు. అంటే వైసీపీ వాళ్ళ బల ప్రదర్శన మరోసారి సక్సెస్ అయింది. ఇక్కడ ఏం చెప్తారు పోలీసులు? పోలీసులు ఫెయిల్ అయ్యారు, జనం జగన్మోహన్ రెడ్డి గారికి బీభత్సంగా వచ్చేస్తున్నారు, పోలీసులు విఫలమయ్యారు, ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించడం లేదు, Z+ security ఇవ్వట్లేదని రేపు పొద్దున్న అరవడానికి, జనంలో సానుభూతి పొందడానికో ప్రభుత్వం మీద బురద వేయడానికో ఉపయోగపడుతుంది వైసీపీకి. కానీ వాళ్ళు అక్కడ ఆ ప్రోగ్రాం ఏంటి, దానికి ఎంతమంది అవసరం, అంతమంది సరిపోద్దిగా. ఒక్కొక్క నియోజకవర్గానికి ఇప్పుడు పూతలపట్టు కాన్స్టిట్యున్సీ కావచ్చు, పుంగనూరు కావచ్చు, చిత్తూరు కావచ్చు, ఈ నియోజకవర్గాల నుంచి 10,000 మందిని తీసుకురావాలని టార్గెట్.
ఎక్కడ ఎంతమంది వస్తారు? కానీ బలవంతంగా తీసుకొస్తున్నారు, తెప్పిస్తున్నారు. అంటే ఓవరాల్గా అక్కడ ఒక 30-40 వేల మంది జనాలను మనం చూపించాలి. అలా చూపిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి బీభత్సంగా జనం ఏదో వాళ్ళకు వాళ్ళు యాదృచ్ఛికంగా వచ్చేస్తున్నారు, వాళ్ళకు వాళ్ళు ఇష్టంతో వచ్చేస్తున్నారు అనేది ఫోకస్ చేయాలి అనేది వాళ్ళ ఆలోచన అనమాట. సో సేమ్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ గడిచిన ఏడాది కాలంలో ఆయన ఎక్కడికి వెళ్తున్నా చేస్తున్నది అదేనండి. పొదిలి వెళ్ళారు, ఆ చుట్టుపక్కల 6-7 నియోజకవర్గాల నుంచి జనాలను భారీగా తెప్పించారు. గుంటూరు మిర్చి రైతులను పరామర్శించడానికి వెళ్ళారు, అక్కడ కూడా బల ప్రదర్శన చేశారు. అనంతపురం వెళ్ళారు, అక్కడ బల ప్రదర్శన చేశారు. సో ఎక్కడికి వెళ్తున్నా చేస్తున్నది అదే. దీనికి బరితెగింపు కూడా తోడవుతుంది. సత్తెనపల్లి వెళ్ళారు, రెంటపల్ల, అక్కడ బల ప్రదర్శన ప్లస్ బరితెగింపు, ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టడం, ఇవన్నీ చేస్తూ వచ్చారనమాట. సో చిత్తూరుకు సంబంధించి ప్రస్తుతం నాకు అందిన అప్డేట్స్ మేరకు నేను ఈ వీడియో చేస్తున్నాను. పోలీసు కంట్రోల్ చేయలేకపోయారు, జనం వేలల్లో వచ్చారు, హెలీప్యాడ్ దగ్గర కూడా జనం గుమిగూడి తోపులాట జరిగింది, కంట్రోల్ చేయలేకపోయారు. ప్లస్ మార్కెట్లో కూడా అదే పరిస్థితి ఉంది. ఇది ఇంకా పర్యవసానాలు ఎలా జరుగుతుంది అంటే నేను ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను ఒకసారి ఈవినింగ్ ఓవరాల్ రౌండప్తో ఒక వీడియో చేస్తాను. Thank you.